మద్యం సేవించిన మైకల్లో ఆ సంఘటన ఏదైతే జరిగిందో ఇరవై ఏడో వార్డు సోనో విజన్ స్ట్రీట్లో చేసిన వారు రాజమండ్రి రూరల్ అలాగే రాజానగరం, అందులో రౌడీ షీట్ ఉన్నాడు. నాలుగేళ్ళు బయటకు వచ్చి నీ పని చెప్తాను అని అంటున్నాడు. మీరు కూడా అలా మనస్తత్వం అర్థం చేసుకోవాలి. ఆలోచించారో లేదో నాకు తెలియదు కానీ నాలుగేళ్ళు నీ పని చెప్తానన్న దాంట్లో నా అర్థం ఏంటంటే నాలుగేళ్ళు మళ్ళా వైఎస్ఆర్సీపీ వస్తుంది రప్ప రప్ప అని వాడు చెప్తా ఉన్నాడు.
అంటే ఆ కేసులో ఆ గొడవలో మీ పిఏ ఏదో వీడియో వచ్చింది సార్. మీ పిఏ ఆ ముగ్గురు ఒక్కడు సార్.
రప్ప రప్ప చేస్తానన్నాడు. ఆడికి పర్ర పర్ర చేయాల్సిన కార్యక్రమం చేసి లోపల పంపించాం. నా పిఏ లేకపోతే మా వాళ్ళని ఇంకా ఎవరు పిఏలైనా మనుషులైనా మంచి ప్రవర్తన ఉంటే పని చేస్తారు. తప్పు చేస్తే తన మన అన్న భేదం ఉండదు. తెలుసో తెలియక చేసిన తప్పులు కొంతమందిని వెంటాడుతాయి. పరివర్తనతోటి ఒళ్ళు దగ్గరెట్టుకొని ఉంటారు. ఒళ్ళు దగ్గరెట్టుకొని ఉన్నాడు. తొమ్మిది సంవత్సరాలు ఏ ఇబ్బంది లేదు, బయటపడ్డాడు. లీగల్గా చేసుకోవాల్సిన కార్యక్రమం అబ్బాయి చేశాడు. కానీ నేను ఏ రోజు కూడా
ముగ్గురులో పిఏ ఉన్నాడా?
మా ముగ్గురులో ఆ ముగ్గురులో నా పిఏ ఉంటే ఇంకోలో ఉందను.
ముగ్గురులో లేడు. వాళ్ళు అలా సోషల్ మీడియాలో.
అదే ఇంకా వాళ్ళు వాళ్ళు నేను చెప్తున్నాను కదా, ఫేక్ పార్టీ ఫేక్ పబ్లిసిటీ సునకానందం చేయడం వల్ల లాభం ఏంట్రా అంటే రెండు రోజులు సోషల్ మీడియాలోనే ఓ రీచ్ బాగుంటది అంటుంటాడు కదా. నేను వచ్చానంటే నా రీచ్ ఎలా ఉందో చూసావా, నీ రీచ్ ఏంటి అంటాడు. నీ రీచ్ అయినా కూడెడుతుందా, నీ రీచ్ అయినా ఓట్లు వేయిస్తుందా, నీ రీచ్ వల్ల నీలోనైనా పరివర్తన వచ్చిందా? నువ్వు రోజు రోజుకి దిగజారిపోతున్నావు. రాజకీయంలో రోజు రోజుకి ఎదగాలనుకుంటారు, ఉన్నతంగా పరిణితంగా పనిచేయాలనుకుంటారు. అన్ని కోల్పోయారు వీళ్ళు. ఎంత దిగజారు రాజకీయం అంటే లేని సృష్టించుకొని బతుకుతున్నారు, బతకనివ్వండి. ఆ పబ్లిసిటీ ఆ ఫేక్ ఇవన్నీ వాళ్ళకి మా వాళ్ళే బతకనివ్వండి. కానీ మాది బాధ్యత, బాధ్యతగా వెళ్తా ఉన్నాం. అలాగే నేను మరలా చెప్తా ఉన్నాను, రాజమహేంద్రవరంలోని క్రైమ్ రేషియోని తగ్గిస్తున్నాం, పర్సంటేజ్ని తగ్గిస్తున్నాం. క్రైమ్ని నేను ఆపేస్తాను, ఇంకా క్రైమ్ అనేది జరగనివ్వను అని వాళ్ళ మాదిరిగా సినిమా స్టైల్ డైలాగ్ నేను వేయలేను. ఎందుకంటే నేను మనిషిని, నేను సూపర్ హీరోని కాదు, పబ్లిసిటీ హీరోని కాదు, అన్నిటి మించి నేను రియల్ స్టార్ని కాదు. నేను వాస్తవాలు మాట్లాడతాను. క్రైమ్ పర్సంటేజ్ నేను తగ్గించడానికి నేను కృషి చేస్తాను. తప్పు చేసినాడు మళ్ళీ ఇంకోసారి తప్పు చేయడానికి భయం అనేది క్రియేట్ చేస్తాం. శాసనసభ్యుడిగా నేను చేయగలిగేది అది.
ఈ కార్యక్రమంలో నేను ప్రజల్ని భాగస్వాములు అవ్వమని అడుగుతా ఉన్నాను, అవుతా ఉన్నారు, ధైర్యంగా ముందుకు వస్తా ఉన్నారు. ఎందుకంటే ఒక తప్పు చేసిన వ్యక్తి పైన చర్యలు తీసుకుంటే ప్రజలు ముందుకు వస్తారన్న దానికి నిదర్శనం రాజమండ్రి సిటీ. వస్తున్నారు, చెప్తున్నారు. ఇంకెవరైనా ఇంకా ఇబ్బందులు ఉంటే తెలియచేయండి, తప్పకుండా మా వంతు చర్యలు మేము తీసుకుంటాం. చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నాం. అంటే జరిగిన ప్రతి సంఘటనని ఇలా చేసేసుకుంటూ వెళ్ళి ప్రశాంతంగా ఉన్న నగరంలోనే ఒక అలజడి సృష్టించి ఏదో జరిగిపోతుందని భయభ్రాంతులు గురి చేసి ఈ నగరం ఒక ప్రతిష్టను దిగజార్చే విధంగా మిగతా ప్రాంతాల్లో అందరూ ఈ రాజమండ్రిలో ఇలా జరిగిందా? జరిగింది, జరిగింది. జరిగిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేయాలో చేశారు. డిపార్ట్మెంట్ వాళ్ళు చేసిన తర్వాత ఇంకోసారి తప్పు చేస్తే ఇలా ఉంటదని ఒక మెసేజ్ పంపించారు. ఇది కదా రాజకీయ వ్యవస్థలో కోరుకునేది, డిపార్ట్మెంట్ నుంచి కోరుకునేది, బాధ్యత కలిగిన వ్యక్తులుగా కోరుకునేది ప్రజలు. వాళ్ళు ప్రశాంతంగా నగరంలో బతకాలనుకుంటున్నప్పుడు ఆ పరిస్థితులు తీసుకురావాల్సింది ఎవరు? ఒకటి రాజకీయ వ్యవస్థ, ఇంకోటి పోలీస్ వ్యవస్థ. పోలీస్ వ్యవస్థ పనితీరు ఇదిగో, రాజకీయ వ్యవస్థగా మన పనితీరు ఏంటి? మేము బాధ్యతగా ఉన్నాం, ఎందుకు మీరు ఇంత దిగజారిపోతున్నారు? తక్షణమే ఎన్నికలు రావు, వెంటనే వెళ్ళిపోయి నువ్వు ఓట్లు అడిగినా పడవు, కార్పొరేషన్ ఎన్నికలు ఎన్నికలు వస్తాయి, నీ అభ్యర్థులే ఉండరు. ఇంకా దేనికి, ఎందుకింత కక్కుర్తి? ఇంకా నేను కంప్లీట్ అవ్వలేదన్న ప్రెస్ మీట్ ఆపేమని అర్థమైందా? మొన్న జరిగిన సంఘటన నా నియోజకవర్గం కాదు, కానీ నేను మాట్లాడడానికి ఒకటే కారణం, బాధ్యత, వివరణ కాదు. రాజమహేంద్రవరం అన్న పేరు వచ్చింది కాబట్టి బాధ్యతతో మాట్లాడాను. ఇది ఎవరికి వివరణ అనేది మాత్రం కాదు. వివరణ ఇవ్వాలనుకుంటే ఇచ్చే ప్రక్రియలో ఇస్తాం, కానీ ఇది కాదు. బాధ్యతగా ముందుకెళ్దాం అని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
సార్, అదే ప్రెస్ మీట్లో పేదలకు వైద్యులు దూరం చేయాలని చంద్రబాబు చూస్తున్నాడు. పదిహేను వేలు పెట్టి ఫీజు పెట్టి ఇరవై మూడు లక్షలు వచ్చారు. చంద్రబాబు ఇచ్చారు రాష్ట్రం.
ఇది ఏదన్నా?
అదే ప్రెస్ మీట్లో వైద్య విద్యను పేదలకు దగ్గర చేయాలని దృష్టిలో పదిహేను వేలు ఫీజు నిర్ణయించారు.